ఇవాళ మనము బీరకాయ పెసరపప్పు మసాలా కూర ఎలా చేసుకుని చూపిస్తాను మా స్టైల్లో. బీరకాయలు కొంచెం పెసరపప్పుని వేయించి కడిగి పెట్టేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇదిగోండి, పోపు పెట్టేసుకొని ఆయిల్, మిర్చి, కరివేపాకు వేసేస్తున్నాను. ఇవి బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఆనియన్ ఫ్రై అయ్యాక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గిన తర్వాత కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు, పెసరపప్పు వేసేద్దాం. ఈ పెసరపప్పు కూడా వేసేస్తున్నా. ఈ బీరకాయ ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత మనం కారం, ధనియాల పొడి, గరం మసాలా అవన్నీ వేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. అవన్నీ మగ్గిన తర్వాత కొంచెం జీలకర్ర, గరం మసాలా, కొంచెం కారం, కొంచెం వాటర్ వేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గబెట్టుకుంటే కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి.